Hello, this is Vijaya. Welcome back to my channel. Hope you all are doing good. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే please do like, share and subscribe. మేమైతే శ్రీశైలం వెళ్తున్నామండి. డోర్నాల to శ్రీశైలం. ఈ రోడ్ అంతా కూడా చాలా బాగుంటుంది. మొత్తం అంతా కూడా ఘాట్ సెక్షనే. మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. సో అంత మంచిగా ఉన్నింది, చాలా బాగుంది. సన్ రైజ్ కూడా అవుతుంది ఆ టైంకి, మేము వెళ్ళే టైంకి. ఏంటంటే మార్నింగ్ అయితే ట్రాఫిక్ ఉండదు, తర్వాత అయితే మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. లారీలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి ఈ రోడ్లో, ఎందుకంటే విజయవాడ వెహికల్స్ అన్నీ ఇలానే తిరుగుతాయి ఆల్మోస్ట్ కూడా. మేమైతే 8:30కి అంతా రీచ్ అయిపోయాము శ్రీశైలంలోకి.
అటు వెళ్తే హైదరాబాద్. ఏ శ్రీశైలం ఎటు?
శ్రీశైలం వచ్చింది.
ఇటే శ్రీశైలం అని.
ఏ శ్రీశైలం వచ్చేసింది.
శ్రీశైలంకి ఎంటర్ అయిన తర్వాత మనకి స్టార్టింగ్లోనే సాక్షి గణపతి టెంపుల్ ఉంటుంది. సో ఇంకా మేమైతే ఫస్ట్ రూమ్కి అయితే వెళ్ళాము. మేము గురుసదన్ అని ఒక ట్రస్ట్లో తీసుకున్నాము రూమ్, చాలా బాగుంటుంది. గురుసదన్ అనేది బైపాస్లో ఉంటుంది, ఔటర్ రింగ్ రోడ్ దగ్గరగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అన్నదానం కూడా ఉంటుంది. మనం మనీ కూడా పే చేయొచ్చు, మన ఇష్టం అది. రూమ్కి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే కళ్యాణకట్ట దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా మా అన్న పాపకి గుండు చేయించడానికి. ఇంకా అక్కడనే మనకు దగ్గరలో పాతాళగంగా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడైతే మేము గుండు చేయించేసుకుందామని చెప్పి టోకెన్ అయితే తీసుకున్నాము. చాలా టైం పట్టింది అక్కడ గుండు చేయించే దగ్గర, ఏడుస్తుంది.
అవి చూడు కింద అరుస్తావు.
ఆచిపోదాము.
చాక్లెట్లు, చాక్లెట్ తీసుకురండి పాపకి. చాక్లెట్ కూడా.
చాక్లెట్ ఇస్తారంట.
చాక్లెట్.
ఎం ఎం ఎమ్మి. ఏ డోనట్స్, ఏ నువ్వు మొన్న తిన్నావు కదా డోనట్స్.
ఇంకా గుండు చేయించుకున్న తర్వాత మేము అక్కడి నుంచి పాతాళ గంగ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. బట్ చాలా మెట్లు ఉన్నాయి, సో పిల్లలు ఉన్నారని చెప్పి ఇంకా మేమైతే వెళ్ళలేదు. సో అక్కడ దాకా అయితే వెళ్ళి చూసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా కళ్యాణ కట్ట దగ్గరనే స్నానం చేయించేసాం పాపకి, ఎందుకంత దూరం వెళ్ళడం ఇంకా అని. ఇంకా రూమ్కి వెళ్ళి అయితే రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మాకు స్పర్శ దర్శనం ఉండింది. సో మార్నింగే లేచి రెడీ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. సో ఇంకా అక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని అట్లా ఫొటోస్ అయితే తీసేసుకొని అక్కడ ఇంకా మా పిల్లలు బొట్టు పెట్టించుకుందామంటే ఇంకా బొట్టు పెట్టించుకున్నాము అక్కడ.
వద్దా నీకు బొట్టు?
జుట్టు కింద.
సెల్లు ఆడ పెట్టచ్చా?
లాకర్ ఉంది సార్.
ఆడ లాకర్ ఉంది కదా.
లాకర్లో పెట్టండి.
నాకు కదా నాకు.
సూపర్ ఉంది మా, పెట్టించుకోమా. ఒక్కసారి పెట్టించుకో బొట్టు.
ఇట్లా ముందు
రెడ్ రెడ్ బొట్టు పెట్టించుకో.
మా అమ్మ ఎన్ని రోజులు బొట్టు పెట్టించుకున్నా.
బొట్టు పెట్టించుకున్న తర్వాత టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. మొబైల్స్ అన్నీ కూడా కౌంటర్లో పెట్టేసి దర్శనం అయితే చాలా బాగా అయింది. నెక్స్ట్ మేమైతే సాక్షి గణపతికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళిన టైంలో గణపతి హోమం జరుగుతూ ఉన్నింది. రష్ బాగానే ఉన్నింది. ఒక 1 అవర్ ఏమో పట్టినింది దర్శనంకి, కానీ చాలా బాగా అయింది దర్శనం అయితే.
స్వామి దగ్గరకు వచ్చాం, చూద్దాం చూడండి.
ఇంకా బయటకు వచ్చిన తర్వాత మా పిల్లలు బొమ్మలు కావాలన్నారు. అవి అక్కడ స్నాక్స్ ఉన్నాయి, చిన్న ఉసిరికాయలు ఉన్నాయి, చాలా బాగున్నాయి, అవి తీసుకున్నాము. తర్వాత బొమ్మలు కూడా తీసుకున్నాము.
రెండు వస్తాయంట.
ఏంది మిక్కీ?
ఆ పిల్లకి
అది వస్తే కలిపిస్తే నువ్వు నోట్లో చేసుకుంటాను, నాకు నోరు ఊరుతుంది.
కలుపు.
ఏ, అది కింద రాలుతుంది.
అద్దా.
50 రూపీస్ ఉంటాయి అవి. వాటర్లో అమ్మో కలిసినారు.
ఇంకా మేము బయటకు వచ్చిన తర్వాత అక్కడ మా వదిన చిలక జోస్యం చెప్పించుకుంది, చాలా ఫన్నీగా ఉన్నింది. ఇంకా నెక్స్ట్ అయితే మేము పాలధార పంచదారకి అయితే వెళ్ళి వచ్చేసాము. ఇంకా రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే రోప్వేకి వెళ్దాం అనుకున్నాము. సో 4 ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యాము. బట్ ఆ టైంకి చాలా రష్ ఉండింది. ఇంకా కొంచెం ఎర్లీగానే రావాల్సి ఉండిందేమో. బట్ టికెట్స్ అయితే తీసేసుకొని అక్కడ వెయిట్ చేస్తున్నాము. అక్కడ ఏంటంటే మనం రావడానికి వెళ్ళడానికి రెండింటికి కూడా టికెట్స్ అయితే ముందే తీసేసుకోవాలి. సో ఇంకా రోప్వేలో అయితే అక్కడ క్యూలో నించోవాలన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చుంటే చాలా భయం వేసింది ఫస్ట్ అయితే, కానీ చాలా బాగుంటుంది రోప్వే ఎక్స్పీరియన్స్ అయితే. ఒక్కసారి అయితే వెళ్ళి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏమంటే కొంచెం వెయిటింగ్ పీరియడ్ ఎక్కువగానే ఉంటుంది, అంతే.
ఊరిలో ఉండు.
పాప జాగ్రత్త పట్టు.
కొంచెం
కింద కింద కదా.
బాగుంది.
నీకు నచ్చిందా?
నాకైతే చాలా భయం వేసింది. మళ్ళీ మనం రిటర్న్ రావడానికి కూడా చాలా పెద్ద క్యూనే ఉంది. అక్కడ మనకి రైట్ సైడ్ చూడండి ఒకసారి, చాలా పెద్ద క్యూనే కనిపిస్తుంది. బోట్లో వెళ్ళాలి అనుకుంటే మనం అది రోప్వే దిగిన తర్వాత మనకి రైట్ సైడ్ వస్తే కిందకి స్టెప్స్ ఉంటాయి, అక్కడ కనిపిస్తుంది బోట్ అనమాట. అన్ని గవర్నమెంట్ బోట్సే ఉంటాయి. మనకి అక్కడ వాళ్ళు లైఫ్ జాకెట్స్ కూడా ఇస్తారు. ఒకసారి అయితే వెళ్ళండి, మేమైతే వెళ్ళాము, చాలా బాగుంది బోట్ ఎక్స్పీరియన్స్ అయితే. ఒక 1 అవర్ ఉంటుంది జర్నీ అయితే. బోట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారు. అండ్ శ్రీశైలం గురించి, అక్కడ ఉన్న టెంపుల్స్ గురించి అన్నీ కూడా వాళ్ళు చాలా బాగా చెప్పారు. నేనైతే అది వీడియో తీసుకోలేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, అల్లరి చేస్తున్నారు. సో ఇంకా వాళ్ళని పట్టుకోవడంలోనే సరిపోయింది. మనకి అక్కడ స్టెప్స్ దగ్గర ఒక తాత ఉంటాడు, మసాలా బొరుగులు చేస్తారు, చాలా బాగుంటాయి. తీసుకున్నారు. ఇంకా పిల్లలు అవి తినుకుంటున్నారన్నమాట. సో పిల్లల్ని చూసుకోవడమే సరిపోయింది బోట్లో అయితే. కొంచెం జాగ్రత్తగానే ఉండాలి పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు. సో ఇంకా నేనైతే అక్కడ ఏవో కొన్ని మాత్రమే తీశాను, మరి ఎక్కువైతే ఏం తీయలేదు. మేము వెళ్ళిన టైంలో ఏంటంటే సన్సెట్ అవుతుంది, చాలా బాగుంది. మొత్తం ఇదంతా కూడా బ్యాక్ వాటర్స్ అనమాట. సో డ్యామ్ దగ్గర వరకు అయితే తీసుకెళ్లరు, కొంచెం అక్కడ దాకా అయితే తీసుకెళ్తారు. మధ్యలో బోట్ ఆపేసి అన్నీ చెప్తారనమాట, స్టోరీస్ అన్నీ కూడా.
అదే టవర్. గుండు పగులుతుంది.
నువ్వు డమ్మంటావు మళ్ళా, నేను దుంకాలి అసలు.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ డ్యామ్ కట్టేటప్పుడు మా నాన్న వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. మా నాన్న, మా బాబాయ్, మా పెద్దనాన్న అందరూ కూడా వర్క్ చేశారంట ఈ డ్యామ్ కట్టేటప్పుడు. చాలానే స్టోరీస్ కూడా చెప్పింది మా అమ్మ ఇక్కడికి వచ్చినప్పుడు మేము. మీ నాన్న, మీ బాబాయ్, పెద్దనాన్న వాళ్ళందరూ ఇక్కడ వర్క్ చేశారు, బట్ ఇప్పుడు ఎవ్వరు లేరు, మీ పెద్దనాన్న ఒక్కడే ఉన్నారు. మేము అప్పుడు ఈ కొండ అంతా కూడా ఎక్కే వాళ్ళము, టెంపుల్కి ఎక్కువగా వెళ్ళే వాళ్ళము అని.
ఏడొస్తుంది అది అయిపోయింది, అది కొండలది.
లేదనియా, మళ్ళీ ఆ రోజు మనం చూసినాం కదా.
ఎక్కడ చింతగా ఏడా ఏడో మళ్ళా.
ఇంకా డ్యామ్ చూసుకున్న తర్వాత మేమైతే ఆక్టోపస్ వ్యూకి అయితే వచ్చేసాము. ఇక్కడ వ్యూ ఏంటంటే మనకు శ్రీశైలం బ్యాక్ వాటర్స్ అంతా కూడా ఇక్కడనే ఉంటుంది. సో అది ఒక ఆక్టోపస్ వ్యూ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఇంకా అక్కడికి వెళ్ళి కొన్ని ఫొటోస్ అలా అయితే తీసుకున్నాము. వ్యూ అయితే చాలా బాగుంది.
ఏయ్, ఎందుకు అరుస్తున్నావురా?
జరగండ్రా కోతులారా.
నువ్వు అడిగినా ఇనిపిల్లేమ్మా వాళ్ళకి.
వాళ్ళ మాటలు కూడా రాలే అమ్మా అంత ఈజీగా.
దాని పిల్లలన్నీ ఎర్రగా అయిపోయినాయి.
ఏ ఎర్రమూతి ఇవి.
ఎర్రమూతి, ఓ హలో ఎర్రమూతి.
ఆక్టోపస్ వ్యూకి ఎంట్రీ ఛార్జ్ ఉంటుంది 50 రూపీస్ పర్ పర్సన్కి. మనకి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఏమీ తినద్దు, బయట ఏమీ కూడా వేయొద్దు, ఎందుకంటే అక్కడ అనిమల్స్ వస్తాయి అనేసి. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకి టైం ఇస్తారు, అంతకుమించి ఎక్కువసేపు ఉండకూడదు అక్కడ, రిటర్న్ అయితే వచ్చేసేయాలి. ఇక్కడ కనిపిస్తున్నది దిండి ప్రాజెక్టు. సో తెలంగాణలోకి అయితే ఎంటర్ అయిపోయాము మేమైతే, ఇంకా హైదరాబాద్కి అయితే వచ్చేస్తున్నాము. అంతే ఈ వ్లాగ్ అయితే. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే please do like, share and subscribe. Thank you, bye.